హాయ్ అండి, welcome back to Varalakshmi Mounika. ఈరోజు మ్యాంగోతో ఈ సమ్మర్లో కూల్ కూల్గా టేస్టీగా మ్యాంగో సర్బత్ ప్రిపేర్ చూద్దామండి. ఇలా ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడైనా మనము తాగాలన్నప్పుడు ఈజీగా తాగొచ్చు. ఇలా చేసి పెడితే చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా ఇష్టపడతారు. ట్రై చేసి చూడండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ కొద్దిగా సేమియాలు తీసుకుంటున్నాను. ఇప్పుడు బాణలు పెట్టి సేమియాలు వేసుకుంటున్నాను. రెండు కప్పుల వాటర్ పోసుకుంటున్నాను. అలా పోసుకున్న తర్వాత గరిటె పెట్టి అలా కలుపుతూ ఉడికించుకోవాలి, లేకపోతే అడుగు అంటిపోతాయండి. చూడండి, అలా ఉడుకుతున్నప్పుడు బాగా కలుపుతూ చూసుకుంటూ ఉండాలి. అలా పట్టుకున్న తర్వాత అలా రెండు ముక్కలు అవుతాయి సేమియాలు. అలా అయిన తర్వాత రెండు గ్లాసులు పాలు తీసుకోవాలి. అర లీటర్ తీసుకుంటున్నానండి నేను. అలా తీసుకున్న తర్వాత ఇప్పుడు వెనిలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ మీ దగ్గర వెనిలా ఫ్లేవర్ లేకపోతే మ్యాంగో ఫ్లేవర్ ఉన్నా వేసుకోవచ్చు. ఒక కప్పు తీసుకొని రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వే కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. కొద్దిగా పాలతో కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలండి.
కస్టర్డ్ పౌడర్ లేనప్పుడు కార్న్ఫ్లోర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పాలు కానీ బాగా తెల్లుతున్నాయండి. సేమియాలు కానీ బాగా దగ్గర పడినట్టు ఉడికినాయి. మళ్ళీ ఒకసారి స్పూన్తో కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ని పాలల్లో కలుపుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి అట్లా కలుపుకొని పోసుకోవాలి. సిమ్లో పెట్టుకొని పోసుకోవాలి. ఇప్పుడు పోసుకుంటూ గరిటెతో కలుపుకు కలుపుకుంటూ పోసుకోవాలి. అలా బాగా కలుపుకోవాలి. చూడండి, అలా కలుపుకుంటుంటే దగ్గర పడుతుంది. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒక మామిడి పండు తీసుకుంటున్నాను. మీరు చిన్నవైతే రెండు తీసుకోండి, పెద్దవైతే ఒకటే తీసుకోండి. అలా మధ్యలో గీతలు పెట్టేసి అడ్డము నిలువు కోసేస్తే ముక్కలు ఈజీగా తీసుకోవచ్చు. తీసి పక్కన పెట్టేస్తున్నానండి. మీకు చూపించాలి కాబట్టి చూపిస్తున్నాను. వన్ కప్పు మామిడి ముక్కలు అయ్యాయి. మిక్సీ జార్ తీసుకొని అలా దబ్బలన్నీ దాంట్లో వేసుకొని స్వీట్కు తగ్గట్టు మామిడి పండు ఎంత తీపిగా ఉంటే ఒక తీపి తగ్గించుకోండి, లేదంటే కొంచెము ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేను అరకప్పు వేసానండి. చక్కెర బదులు బెల్లమైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం. అలా పట్టుకొని పక్కన పెట్టేసిన తర్వాత సబ్జా గింజలు రెండు స్పూన్లు వేసుకొని వాటర్ పోసుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేస్తున్నాను. బాగా నానుతాయండి.
ఇప్పుడు ఒక పది జీడిపప్పులు, పది బాదం పప్పులు, పిస్తా పప్పులు ఉన్నా కానీ వేసుకోండి. ఇలా పట్టుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, అలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అలా చల్లారిపోయిందండి. బాగా చల్లార్చుకున్న తర్వాతనే అందులో వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీకి పట్టుకున్న మామిడి పండ్లది పేస్ట్ అంతా వేసుకుంటున్నాను. చల్లారిన తర్వాత దాంట్లో వేసేసుకోవాలి. కొద్దిగా మామిడికాయ ముక్కలు, కొద్దిగా సబ్జా గింజలు నానబెట్టుకున్నాను కదా, అవి కానీ వేసుకుంటున్నాను. ఐస్ ట్యూబ్స్ కొన్ని వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు పలుకులు అన్నీ అలా వేసుకొని బాగా కలుపుకోవాలి. తిక్కుగా ఉంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా మ్యాంగో సర్బత్తు తయారీ విధానం అయిపోయింది. నీ మీకు కానీ నా వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.